అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో వారికి నమస్కారం. ఈరోజు మన జిల్లాలో తొమ్మిది ఫెసిలిటేషన్ సెంటర్స్లో వచ్చేసి ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీకి మనము వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడానికి మనం ఒక అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఒక ఫెసిలిటేషన్ సెంటరు ఐదు, ఆరు, ఏడు, ఐదు ఈరోజు, రేపు ఎల్లుండి కూడా ఉంటుందనేది ఆల్రెడీ అందరికి కూడా లిఖితపూర్వకంగా ఆర్డర్ రూపంలో, అదేవిధంగా ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు ఇచ్చినటువంటి memo four seven nine eight ప్రకారం ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ వచ్చేసి ఒకటో తారీఖు లోపల ఈ ఫామ్ ట్వెల్వ్ సమర్పించలేకపోయినారో వారందరికీ కూడా అవకాశం కల్పించే దిశగా ఏడు మరియు ఎనిమిదో తారీఖుల్లో వారి ఓటర్గా ఎక్కడైతే రిజిస్టర్ అయి ఉన్నారో అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో ఒక స్పెషల్ ఫెసిలిటేషన్ సెంటర్ వచ్చేసి మీకు ఏర్పాటు చేస్తూ అక్కడ మీకు ఖచ్చితంగా ఓటు హక్కుని కల్పిస్తారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి రిజిస్టర్డ్ ఓటర్స్ ఇతర జిల్లాల్లో ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీగా ఉంటే అక్కడ వచ్చేసి ఫామ్ ట్వెల్వ్ ఎవరైతే ఇంకా సమర్పించలేదో వారు కూడా ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అక్కడ ఫామ్ ట్వెల్వ్ ఇచ్చేటప్పుడు పూర్తి స్థాయిలో ఇంకా మీకు ఇష్యూ చేయలేదు అని పూర్తి పోస్టల్ బ్యాలెట్ అని నిర్ధారించుకొని ఖచ్చితంగా మీకు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తప్పనిసరిగా ప్రతి ఒక్క ఓటర్ ఆన్ ఎలక్టర్ డ్యూటీకి ఈ యొక్క ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా ఓటు హక్కుని కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.